హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో ఆలు bonda ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని మంచిగా 2 సార్లు కడిగేసుకుందామండి నీళ్ళు పోసి. ఈ నీళ్ళన్నీ వంపేసుకుని మంచినీళ్ళు పోసి మూత పెట్టేసి ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. మనకి పప్పులు ఇవన్నీ చక్కగా వేగిపోవాలండి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి నూనెలో చక్కగా పచ్చివాసన అంతా పోయేటట్టుగా దీన్ని వేయించుకుందామండి. అప్పుడే మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి. రెండింటిని కూడా వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయ వచ్చేసి ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, మగ్గితేనే చాలన్నమాట. పచ్చివాసన పోతేనే సరిపోతుందండి. ఉల్లిపాయ మనకి ఇలా చక్కగా వేగిన తర్వాత ఒక చిన్న సైజ్ క్యారెట్ని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసుకుందాము. ఇక్కడ మీరు కావాలంటే క్యారెట్ తురిమి కూడా తీసుకోవచ్చండి. క్యారెట్ కూడా మనకి చక్కగా వేగిపోయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియా పౌడర్, మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. మసాలా అంతా మంచిగా పట్టేటట్టుగా. ఇక్కడ వచ్చేసి 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని బాయిల్ చేసేసుకుని మనం పొట్టు తీసేసి మ్యాష్ చేసుకుని పెట్టుకున్నామండి.
తర్వాత అరకప్పు వచ్చి పచ్చి బఠానీలు, ఇవి కూడా ఉడకపెట్టుకొని మనం పక్కన పెట్టుకున్నాము. రెండింటిని వేసేసుకొని మంచిగా కలుపుకుందామండి. బంగాళదుంపలు వచ్చి మనకి ఉడికిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మ్యాష్ చేసుకున్నాం అనుకోండి, మనకి అస్సలు నీరు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మ్యాష్ చేసుకుని తీసుకుంటే మనకి తినేటప్పుడు కొంచెం ముక్కలు ముక్కలుగా తగులుతా బాగుంటుందండి, మరీ మెత్తగా కాకుండా. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసి మంచిగా కలిపేసుకుందాము. మీరు కావాలంటే బంగాళదుంప ఉడికిన తర్వాత దీన్ని తురిమి కూడా తీసుకోవచ్చు. నేను ఈరోజు ఇలా మ్యాష్ చేశానండి. కొంచెం ముక్కలు ముక్కలుగా తెలిసేటట్టుగా మ్యాష్ చేసుకున్నాం అనమాట. తినడానికి బాగుంటుంది. లాస్ట్లో వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్లు ఇలా క్రష్ చేసి పక్కన పెట్టుకున్న వేయించిన పల్లీలు, ఇవి వేసుకోవటం వల్ల మనకు తినేటప్పుడు పలుకు పలుకుగా తగులుతా చాలా బాగుంటుందండి. పల్లీల ప్లేస్లో మీరు కావాలంటే జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి. 30 నిమిషాల తర్వాత చూద్దాము. పప్పు మనకి చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు పప్పుని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క వేసి ఒక 3-4 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా నీళ్ళు వేసుకోవద్దు. పిండి అస్సలు పలచన కాకూడదనమాట. వేసి వీలైనంత మెత్తగా దీన్ని గ్రైండ్ చేసుకొచ్చుకుందామండి. రుచికి తగినంత ఉప్పు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, 1 టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ వేసి విస్కర్ పెట్టి దీన్ని ఒక నిమిషం పాటు మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకుందామండి. పిండి మనకి చక్కగా లైట్ అవుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. వేసి మొత్తం మంచిగా కలిపేసేసుకుని దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం బంగాళదుంప మసాలా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్గా మనం చేసుకుని పక్కన పెట్టుకున్నామండి ప్లేట్లో తీసుకుని. ఇప్పుడు వీటిని ఇలా డిప్ చేసుకుని మనం బోండాలాగా వేసుకోవటమేనండి, ఆలు bonda. ఇప్పుడు మనకి నూనె వేడెక్కిందండి. ఒక్కొక్కటిగా వేసుకుని పట్టినన్ని వేయించుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా రెండు పక్కల మంచిగా ఎర్రగా కాల్చి తీసుకుందామండి. శనగపిండి పడని వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట.
ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. దీంట్లో టైం అంతా మనకి పప్పు నానే టైమేను. ఆ పప్పు నానే టైం లోపల మనం దీనికి స్టఫింగ్ అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందన్నమాట. స్టఫింగ్తో పాటు మనం పిండిలో బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పైన లేయర్ అనేది మంచి క్రిస్పీగా వస్తుందండి. మీకు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత మంచి క్రిస్పీగా వేగినాయి అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. చాలా అంటే చాలా బాగుందనమాట. వేడి వేడిగా తిని చూడండి, గ్యారెంటీగా ఒక్కొక్కళ్ళు 5-6కి తక్కువగా తినరనమాట. అంత టేస్టీగా ఉన్నాయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని తీసుకుందాము. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా వేగిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల స్టఫింగ్తో పాటు చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.